ఆది శంకరాచార్యులు వారు మనకి ప్రవేశపెట్టిన ఇచ్చినటువంటి సాంప్రదాయం. మధ్యలో అమ్మవారు. మంచ అంటే ఐదు, మనం ఐదు ఇక్కడ పెట్టాము. ఏది మధ్యలో చేసుకుంటామో, ఏది ముఖ్యం చేసుకుంటామో అది మధ్యలో పెడతాం. అందుకని ఇప్పుడు ఇక్కడ చెప్పారు ఏమని, చతురాయతన దేవత ఇంద్రాది లోకపాలక అంటే వాళ్ళందరూ ఇప్పుడు ఈ శ్రీచక్రంలో పరివేష్టించి ఉన్నారు. ఇంద్రాది లోకపాలక దివ్య సిద్ధ మానవౌగ గురువులు, దివ్య గురువులు, సిద్ధ గురువులు, మానవ గురువులు. మనం శ్రీచక్రంలో చెప్పుకుంటాం కదా, వాళ్ళు పరమేశ్వర పరమేశ్వరమయ్యి ఆ గ్రూప్ అంతా వీళ్ళనమాట. పరమేశ్వర పరమేశ్వరమయ్యి, నిత్యేశమయ్యి, షష్ఠీశమయ్యి మనం చెప్తున్నాం కదా, వాళ్ళందరూ ఇప్పుడు అక్కడ ఉన్నారు. సమస్త దేశ కాల ప్రాణిగత చైతన్యాన్ అంటే చీమ నుంచి బ్రహ్మాండం దాకా సమస్త జీవ చైతన్యాన్ని. జీవులంటే మనమే కాదు, ప్రతి ప్రాణం ఉన్న ప్రతి చిన్న చీమ దగ్గర నుంచి, బొద్దింక దగ్గర నుంచి, చీమ దగ్గర నుంచి మొత్తం అందరూ జీవులే. వాళ్ళలో ప్రాణం ఉంది, వాళ్ళలో చైతన్యం ఉంది. వాళ్ళందరినీ మూలం ఎవరంటే విరాట్ స్వరూపం ఎవరంటే అమ్మవారు. వాళ్ళందరినీ సృష్టించింది. అది ఇక్కడ చెప్తున్నారు. సమస్త దేశ కాల ప్రాణిగత చైతన్యాన్ని యక్షిణీ కిన్నెర సిద్ధ సాధ్య గంధర్వ అప్సరాది సత్వగుణ ప్రధానాన్. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. సిద్ధులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు వాళ్ళందరూ కూడా ఇక్కడ అమ్మవారి యొక్క ఆ శ్రీచక్రంలో ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యం చతుషష్టి కోటి యోగిని యోగిగణ. మనకి లలితా సహస్రనామంలో వస్తుందిగా, మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అంటే వాళ్ళు అరవై నాలుగు కోట్ల మంది దేవతలు ఉన్నారు.
షష్టి కోటి యోగిని గణ సేవి సేవిత.
ఒక్కొక్కళ్ళు ఇప్పుడు ఒక్కొక్క మూల ఉంది చూడండి, మూలా దిక్కులు, ఒక్కొక్క దిక్కులో నాలుగు దిక్కులు కదమ్మా. నాలుగు దిక్కులు ఎన్ని కోట్లు? నాలుగు కోట్లు. మూలలు ఇంకో నాలుగు. మూలలంటే కార్నర్స్, కార్నర్స్.
ఉమ్,
సో ఆ నాలుగు కార్నర్స్, నాలుగు దిక్కులు, నాలుగు విదిక్కులు కలిపితే మొత్తం ఎనిమిది మంది, ఎనిమిది కోట్లు. అవునా?
అవును.
మరి అరవై నాలుగు కోట్లు ఏంటండి? ఒక్కొక్క కోటి మందికి కోటి మంది పరిచారకులు ఉంటారు. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క కోటి మందికి కోటి మంది పరిచారకులు ఉంటారు. ఎనిమిది ఇంటూ ఎనిమిది ఎంత? అరవై నాలుగు. ఇప్పుడు ఈ శ్రీచక్రంలో అరవై నాలుగు కోట్ల మంది దేవతలు పరివేష్టించి ఉన్నారు. దిక్కులలో కార్నర్స్. శృంగార కామలీలా సంగీత నాట్య వేణుగోష్ఠ ప్రదర్శకాన్ సర్వం ఆవాహయామి. ఆవాహితా భవ, సంస్థాపితా భవ, సన్నిధాపితా భవ, సన్నిరుద్ధా భవ, సమ్ముఖీ భవ, అవకుంఠితా భవ, సుప్రీత భవ, సుప్రసన్నా భవ, వరదో భవ, ప్రసీద ప్రసీద. ఓం ఐం హ్రీం శ్రీం ఆం హ్రీం క్రోం యం రం లం వం శం షం సం హం ఓం హంస సోహం సోహం హంసః శివః శ్రీచక్రస్య శ్రీలలితాయ మమ ప్రాణ ఇహ ప్రాణ మమ ఇహ జీవ మమ జీవ ఇహ స్థితః మమ సర్వేంద్రియాణి వాంగ్ మన చక్షు శ్రోత్ర జిహ్వా ఘ్రాణ వాక్ పాణి పాద పాయు ఉపస్థలింగాని ఏహైవాగచ్చస్మిన్ శ్రీచక్రే.